Judge ఎవరు బాగా చేశారు అనేది మనకి
My God. I'm happy with my role. <laughs>
కాదు. మనం ఏం చేద్దామంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో జెనీలియా గారితో ఆ స్టెప్లు వేయించేద్దాం.
Yeah, I'll do, Suma.
Sure ma'am, sure.
Don't underestimate me, huh? <laughs> You and me both. <laughs> Yeah.
Okay, so pre release మేమిద్దరం రెడీ అయిపోతాం.
Definitely, definitely
ఓకే, అక్కడేమో కన్నడలో శివరాజ్ కుమార్ గారు చేశారు కాబట్టి ఇక్కడ మేము చేయడానికి
చేశాను.
Yeah.
Ready అయిపోతున్నాము.
Sure sure.
<laughs> Full danga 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 danga.
But tell me,
We'll change the song. <laughs>
change the steps and we'll do Sye చంటైనా
Yeah.
Yes.
<laughs>
బుజ్జైనా. Okay లీలా చెప్పు, ఎన్నిసార్లు రిహర్సల్స్ అయ్యాయి, లేకపోతే సింగిల్ టేక్లోనే ఓకే అయిపోయిందా?
<laughs>
కాదు, I think మీకు ఉండేటువంటి టైం ఫ్రేమ్ చాలా తక్కువ కదా. ఒక స్కెడ్యూల్ నుంచి ఒక షూటింగ్ లొకేషన్ నుంచి ఇంకో షూటింగ్ లొకేషన్కి రావాలి, రిహర్సల్స్కి టైం లేదేమో.
బట్ ఈ సాంగ్ నాకు ఫస్ట్ కొరియోగ్రఫీ చూపించినప్పుడు జెన్యున్గా నాకు ఎప్పుడు ఇంత నేను షేక్ అవ్వలేదు ఎప్పుడు. Like I was like, will I be able to do it?